Hi friends, ఇవి తంగేడు పూలు. హెయిర్ గ్రోత్ బాగా రావడానికి, హెయిర్ స్మూత్నెస్ రావడానికి యూజ్ చేస్తారు. ఇవి శంకు పూలు. ఇవి కూడా స్మూత్నెస్ వస్తాయి స్కిన్కి.
తమలపాకు.
తమలపాకులు. ఇవి మందారం పూలు, గులాబీలు,
గోరింటాకు,
గోరంటాకు, కరేపాకు, మునగాకు, ఉసిరికాయలు,
మందారం ఆకు, కరివేపాకు.
మందారం ఆకు, కరేపాకు అక్కడ ఉంది, తులసాకు,
అవి
ఇవి భృంగరాజు లీవ్స్, ఆనియన్స్, ఇవి నేల ఉసిరి, నీమ్, వేపాకు, ఉసిరాకు, అలవీరా,
వేపాకు, ఉసిరాకు, కలబంద, వామాకు, అవిసె గింజలు,
వామాకు, అవిసె గింజలు, మెంతులు.
మెంతులు. ఇవన్నీ కలిపి ఎలా చేయాలో ప్రాసెస్ తర్వాత చూపిస్తాము. So keep watching our channel, please subscribe.
Flax seeds ఇలా గ్రైండ్ చేసాము.
అలాగా.
మెంతులు ఇట్లా పీసెస్ మాదిరిగా కట్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకుంటాము. వామాకు కూడా గ్రైండ్ చేద్దాం. వామాకు ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. చేసుకొని పేస్ట్ చేద్దాం. ఆనియన్స్ ఇలా పేస్ట్ చేసుకున్నాము. దేంట్లోకి వాటర్ వేయకోకుండా గ్రైండ్ చేసుకోవాలా. ఉసిరికాయలు ఇలా చిన్న చిన్న పీసెస్ మాదిరి కట్ చేసి పేస్ట్ చేస్తాం. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నాము. ఉసిరికాయలు, మందారం ఆకులు గ్రైండ్ చేసుకున్నాం. పూలు, మందారం పువ్వులు. మందారం పూలు కూడా కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకున్నాం.
వెంట్రుకలు.
ఆకు అంతా చిన్న కట్ చేసుకుంటాం ఇలా చేత్తో.
కరివేపాక, కరివేపాక.
వేపాకు,
ఫింగర్స్ వేళ్ళు.
కరివేపాకు.
చెస్ట్ ఛాతీ.
ప్రతి ఒక్క ఐటము కడిగి నీట్గా క్లీన్ చేసిన తర్వాత, ఆరబెట్టిన తర్వాత ఇవి ఈ ప్రాసెస్ అన్నీ చేసుకోవాలి. ఉసిరాకు, జమ్మాకు రెండు.
ఫుట్ పాదం.
ఇది నేల ఉసిరి అంటారు. ఇది బ్రహ్మరాజ్ అంటారు.
భృంగరాజా, బ్రహ్మ భృంగరాజా.
భృంగరాజ్ తీసినామా? ఇది భృంగరాజ్.
యాంకిల్ చీలమండ.
తులసాకు, మునగాకు.
ఆ కాడలు కూడా ఎట్లా వేసేస్తే దాంట్లో ఉండే రసం కూడా వెళ్తుందా?
అవును, వెళ్తుంది. గులాబీలు ఇలా అన్నీ స్ప్రెడ్ విడదీసి అన్నీ వేసేస్తున్నాం. తమలపాకులు,
తడిగా ఉన్నాయి ఇంకా ఇవి పూలే, శంకు పూలు.
శంకు పూలు 2 కలర్స్ ఉన్నాయి. 2 కలర్స్.
వైట్ కానీ బ్లూ కానీ. తంగేడు పూలు.
తంగేడు పూలు గట్లు వేసాము. గోరంటాకు వేసాము.
పొడిగా ఉండి తీసుకో.
మందారం ఆకు పైన తేలుతుంది.
మామూలుగా 2 గంటల సేపు బాయిల్ అయిందా?
బాయిల్ అయింది 2 అవర్స్. బాగా కలర్ కూడా ఆయిల్ చేంజ్ అయింది, స్మెల్ బాగా వస్తుంది. ఇంకా అయిపోయింది, ఇంకా ఆఫ్ చేసుకోవచ్చు.
ఎంతసేపు చల్లబెట్టాలంతా?
ఇదంతా చల్లగా అయిపోయిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి.
6 అవర్స్ చల్లబెట్టాలా?
6 అవర్స్ పడుతుంది. మొత్తం ఈ ఆకులు అన్నీ చల్లగా అయిపోవాలి కదా, వేడి మీద మనం చేసుకోలేము.